మీ కలను చేసుకోండి వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో చేయండి రానందుకే శ్రీకృష్ణదేవరాయలు పార్టీ వీడారన్నది అన్నారు మంత్రి అంబటి గుంటూరు ఎంపీగా పోటీ చేయాలని సీఎం చెప్పినా శ్రీకృష్ణదేవరాయలు పార్టీ వీడారని చెప్పారు ఇది సరైన విధానం కాదని వైసీపీ కార్డను అర్థం చేసుకోవాలని అన్నారు పార్టీ నిర్ణయాన్ని అందరూ గౌరవించాలన్న ఆయన నరసరాపేట లోక్సభ పరిధిలో ఏడు సీట్లు గెలవబోతున్నామని చెప్పారు ఇంతకు ముందు మన పార్టీ మన పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయ గారు ఏదో టిక్కెట్టు ఇవ్వనున్నారని వెళ్ళిపోయారనేటువంటి మాట ప్రచారం జరుగుతూ ఉంది ఇది సరైనటువంటి ప్రచారం కాదని మనం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకృష్ణదేవరాయ గారితో చాలా వివరంగా మాట్లాడారు ఎందుకంటే ఇది బీసీకి ఇవ్వాలని నేను భావిస్తున్నాను మీరు గుంటూరు పార్లమెంటుకి వెళ్ళండి అని ఆయన సలహా ఇచ్చారు మీరు గుంటూరు పార్లమెంటుకు వెళితే గెలుస్తారని కూడా చెప్పారు గుంటూరు పార్లమెంటు చాలా కష్టమని